హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు మనకు కాలర్కి ఏ ముక్క పట్టకోకుండా మనం ఉన్న క్లాత్ తోటి కాలర్ బ్లౌజ్ ఎలా కుట్టాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ ఫ్యాబ్రిక్తో కాలర్ నెక్ అంత క్లియర్గా మనకు కనిపించకపోవచ్చు, కానీ కటింగ్ అయితే మీకు అర్థమవుతుందని ఇంటెన్షన్ తోటి అయితే నేను చేస్తున్నా. ముందుగా మనం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ నార్మల్గా మనం బోట్ నెక్ ఎలా కట్ చేస్తామో అలానే కట్ చేసుకోవచ్చు. నేను అందుకోసమని అట్లా చూపించి ఇట్లా బోట్ నెక్ అయితే ఇట్లా కట్ చేస్తామన్నట్టుగా. షోల్డర్ వచ్చేసి నాకైతే సెవెన్ సెవెన్ వచ్చేసింది, అంటే మనకు ఫోర్టీన్ ఉంది, సెవెన్ పెట్టాను నేను. ఫ్రంట్ మనం నేను చూడండి నేను ఎంత పెడుతున్నా అంటే ఫ్రంట్ సేమ్ బ్యాక్ పార్ట్ వేసి పెట్టా, ముందు మాత్రం టూ ఇంచెస్ వదిలేసా. అవి టూ ఇంచెస్ ఎందుకు వదిలేసానంటే అవి కాలర్ అక్కడ ఆ క్లాత్లో తీద్దామని నేను వదిలేసా. షోల్డర్ కన్నా పైన నేను టూ అండ్ హాఫ్ పెట్టా, నెక్ నెక్ రౌండ్ తిరగటం కోసం అది పెట్టా. మళ్ళీ షోల్డర్ కాంచి కిందకు నాలుగున్నర నాలుగు ఇంచులు పెట్టా కిందకి, అంటే మనకు కాలర్ అనేది రావాలి కదా, దానికోసం అక్కడ అక్కడ పెట్టే కదా మార్కు. నేను ఈ మార్క్ అనేది కాలర్ కోసం అని వదిలేసా. నేను ఇంకా చూడండి అలా మలిచి నేను కట్ చేస్తున్నా కదా, దాన్ని కుట్టేసినాక క్లియర్గా మనకు ఎలా వస్తుందో కుట్టేటప్పుడు అర్థమవుతుంది. కాలర్ ఈజీగా వస్తుంది కాలర్, మనకి ఇబ్బంది కూడా ఉండదు. ఇది వాస్తవానికి నేను టాన్లలో బ్లౌజ్ పీసులు అమ్ముతా కాబట్టి అంత అమ్మంగా ఇది మిగిలింది. దీన్ని నేను ఇంక వేస్ట్ చేయడం ఎందుకనేసి బ్లౌజ్గా కన్వర్ట్ కన్వర్ట్ చేస్తున్నాను దీన్ని నేను. చూడండి హ్యాండ్ కూడా వచ్చిన వరకే నేను అడ్జస్ట్ చేసి తీస్తున్నా. ఇంకా చూడండి సిక్స్ ఇంచెస్. ఇదంతా స్టిచ్ చేసేటప్పుడు మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాలర్ నెక్కి రెండు కట్ చేసా కదా, ఆ కటింగ్ని జాయింట్ చేస్తున్నా. ఈ జాయింట్ వల్ల ఏంటంటే మనకు ఈజీగా అర్థమైపోద్ది, తిరగల అనేది తీసినాక కాలరు షేప్ అనేది మనకు వస్తుంటుంది ఖచ్చితంగా. చూడండి ఇంకా నేను కదలకుంటూ ఉండాలి కాబట్టి నేను రెండు సార్లు కుట్టేసా. ఆడ ఒక టక్స్ పెట్టుకొని మనం అదే అనేది తిరగలు తీసుకోవాలి. తిరగలు తీస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను లోపలికి అంత ఇక్కడ వరకు కుట్టు వేస్తున్నా, అక్కడ పైన వరకు ఆపుతా, ఎందుకంటే ఇక్కడ కాలరు జాయింట్ అయిన తర్వాత వేద్దామని పక్కకుంచా. అది లోపల ఇది మాత్రం నేను పైనుంచి ఎందుకు వేస్తున్నా అంటే నాకు మీకు క్లియర్గా అర్థం అవ్వాలని కుట్టేసేది నేను వేస్తున్నా. చూడండి ఇది కూడా కింద వరకే వేస్తున్నా, అంటే మనం అక్కడ ఉక్సులు పట్టి రూపులు పట్టి దాన్ని దీన్నే ఇంకా ఉక్సులు పట్టి రూపులు పట్టి చేసుకోవచ్చు మనం, వేరే మళ్ళీ పట్టి కట్టాల్సిన అవసరం కూడా మనకు లేదు. చూడండి ఎంత బాగుంటుందో, చాలా ఈజీ. ఇప్పుడు రెండు ముక్కలు ఉన్నాయి కదా కాలర్ పైన నెక్ పైన, ఆ రెండు ముక్కలు జాయిన్ చేశాను నేను. ఇప్పుడు ఈ జాయింట్ని బ్యాక్ పార్ట్ ఉంది కదా మనకు, ఆ బ్యాక్ పార్ట్ మీద చూడండి కరెక్ట్ షోల్డర్ పెట్టేసి నేను కట్ చేస్తున్నాను, జాయింట్ చేస్తున్నాను నేను. మిడిల్లో మనం ఒక డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ కనేసి మనం జాయింట్ చేసింది సెట్ అవ్వాలి. ఇట్లా మనం నెమ్మదిగా పెట్టుకుంటూ పోవాలి. అక్కడక్కడ మనం కొంచెం చిన్న కట్స్ ఇవ్వాలి. అలా కట్స్ ఇవ్వకోకుండా అది అనేది మనకు పర్ఫెక్ట్గా రాదు. ఇవ్వండి. ఈ వీడియోలో మీకు కట్ చేసేది మాత్రం మేము చూపించలేకపోయినా కానీ కట్ చేయాలి. తర్వాత కాలర్ అనేది కదలకుండా కుట్టేసుకోవాలి. ఈజీ అండ్ చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఇది.